హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నైట్ మిగిలిపోయిన అన్నంతో కొత్తిమీర రైస్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే మరి కొంచెం కొత్తిమీర తీసుకోండి. ముందుగా పొయ్యి మీద ఒక కళాయిని పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కేదాకా ఉండనివ్వండి. ఇలా వేడెక్కిన తర్వాత దాంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకో దాంట్లోనే కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని చిటపటలాడేదాకా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపును వేసుకొని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మిగిలిపోయిన అన్నాన్ని అందులో వేసుకొని మరి ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత అదే రైస్లోకి ఒక చిటికెడు ఉప్పుని వేసి బాగా కలపండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని తీసుకొని ఆ రైస్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. అంతేనండి, కొత్తిమీర రైస్ రెడీ. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. Thank you.